అర్జీదారులకు ఉచిత భోజన సదుపాయం. ప్రజా సమస్యల పరిష్కార వేదికకు వచ్చే అర్జీదారులకు ఉచిత భోజన సదుపాయాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని పార్వతీపురం జిల్లా కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్ అన్నారు. ప్రతి సోమవారం ప్రజా సమస్యల పరిష్కార వేదికకు ఎంతోమంది అర్జీదారులు వ్యయ ప్రయాసలకు వచ్చి చాలా దూరం నుంచి వస్తున్నారని అన్నారు. అర్జీదారుల సౌకర్యం కోసం దాతల సహకారంతో ప్రతి సోమవారం సుమారు ఐదు వందల మంది అర్జీదారులకు ఉచితంగా భోజన సదుపాయం ఏర్పాటు చేశామన్నారు. ఈ అవకాశాన్ని ప్రతి అర్జీదారుడు సద్వినియోగం చేసుకోవాలని జిల్లా కలెక్టర్ కోరారు.
ఆ, ప్రతి సోమవారం పీజీఆర్ఎస్కి అర్జీదారులు చాలా దూర ప్రాంతాల నుంచి రావడం జరుగుతుంది. సో వాళ్ళు ఆ, ఉదయం ఎక్కడో ఆ, బస్సుల్లో బయలుదేరి వచ్చి మళ్ళీ ఈవినింగ్ వెళ్ళడం చాలా టైం పడుతుంది కాబట్టి ఆ, స్థానికంగా మన దాతల సహాయంతో గ్రీవెన్స్కి వచ్చే వాళ్ళందరికీ కూడా మధ్యాహ్నం భోజనం పెట్టడం, ఉచితంగా భోజనం పెట్టడానికి ఏర్పాటు చేయడం జరిగింది. సో దీనికి ముందుకు వచ్చినటువంటి దాతలు.